యుద్ధానికి బ్రేక్ పడింది, భారత్ యుద్ధం ఆపేసింది అని చాలామంది చర్చించుకుంటున్నారు. మోదీ ఏదో తప్పు చేశారు అని కూడా అంటున్నారు. కానీ మోడీ సైలెంట్గానే సంకేతాలు ఇచ్చారు. ఇది విరమణ కాదు, ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోలేదు. పాక్ ఏదైనా చేస్తే అది భారతదేశానికి సంబంధించి భారీ మూల్యం చెల్లించుకుంటుంది అనే విషయాన్ని చెప్పడంతో పాటు చర్చలకు సిద్ధం అంటూనే మరో పక్క నుంచి త్రివిధ దళాలకు ప్రధాని మోడీ కీలక ఆదేశాలను కూడా జారీ చేశారు. పాక్ కాల్పులకు గనక తెగబడితే గట్టిగా బదులివ్వండి అని స్పష్టం చేశారు. వాళ్ళు ఒక్క తూటా పేలిస్తే క్షిపణులతో కౌంటర్ ఇవ్వాలని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. అంతేకాదు, పాక్ దాడులు జరిపితే భారత్ కూడా దాడులకు దిగుతుందని, ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి కొత్త సందేశం ఇచ్చామని తెలియజేశారు. ఉగ్ర శిబిరాలను కాదు, హెడ్ క్వార్టర్స్ని ధ్వంసం చేశామని, బహవల్పూర్, మురిద్కే, ముజాఫరాబాద్లో ఉగ్ర క్యాంపులను మట్టిలో కలిపేశామనే విషయాన్ని మరొక్కసారి గుర్తు చేసి స్పష్టం చేశారు. అంతేకాదు, ప్రతి రౌండ్లో పాకిస్తాన్ భారత్ చేతిలో ఓడిపోయిందని, వైమానిక దాడుల తర్వాత పాక్ చేతులెత్తేసిందని తెలిపారు. సింధు ఒప్పందాన్ని సీమాంతర ఉగ్రవాదంతో ముడిపెట్టమని, ఉగ్రవాదం ఆగే వరకు ఉప్రవా ఇదేదైతే ఒప్పందం ఉందో ఆ ఒప్పందంలో నిలుపుదల ఉంటుందనే విషయాన్ని స్పష్టం చేశారు.